ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదర సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీకు ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ మాటలు వింటున్న మిమ్ములను గురించి దేవుని వాగ్దానం ఏమిటంటే, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 5వ వచనం. ఆ మాట ఏమిటంటే, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ఇది మిమ్మల్ని గురించి దేవుని మాట. అయితే ప్రియమైన వారులారా, సహోదరి సహోదరులారా, ఈ మాట మీ జీవితాల్లో నెరవేరాలంటే మీరు చేయవలసింది ఏమిటంటే, బైబిల్లో వ్రాయబడిన ప్రకారం 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో వ్రాయబడిన మాట ప్రకారం క్రీస్తులో ఉండాలి. బైబిల్ ఎలా తెలియపరుస్తుంది? కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అవుతాడు, పాతవి గతించిపోతాయి, క్రొత్తవి అవుతాయని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. కనుక యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందినప్పుడు, యేసు ప్రభుతో సహవాసం చేస్తున్నప్పుడు మన జీవితంలో నూతన కార్యాలు, మనం నూతన సృష్టిగా మార్చబడతాం. నూతన కార్యాలు మన జీవితంలో చూస్తాం. ఇది చేయకుండా ఉన్నట్లయితే ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనంలో రాయబడిన ప్రకారం మునుపు ఉండినదే ఇకనూ ఉంటది, మునుపు జరిగిందే ఇకనూ జరుగుతుంది, నూతనమైనదంటూ ఏమీ ఉండదు. కనుక యేసు ప్రభువులో ఉన్నప్పుడు మనం నూతన సృష్టిగా మార్చబడతామని బైబిల్ గ్రంథము తెలియపరుస్తుంది. అయితే ప్రియమైన వారలారా, మనలను నూతన సృష్టిగా మార్చడానికి, మనల్ని నూతన సృష్టిగా చేయడానికి యేసు ప్రభువారు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయ్యారని బైబిల్ గ్రంథం చెప్తుంది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 24వ వచనంలో ఒక మాట ఉంది. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు, అనగా యేసు ప్రభువారు మనల్ని నూతన సృష్టిగా చేయడానికి ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయ్యారు. అదే రీతిగా లూకా సువార్త 22వ అధ్యాయము 20వ వచనంలో, మొదటి కొరింథీ 11వ అధ్యాయము 25వ వచనంలో రాయబడిన ప్రకారము యేసు ప్రభువారు ఏమంటారంటే, మీరు ఈ పాత్రలో నుండి త్రాగండి, ఇది నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అని యేసు ప్రభువారు చెప్తారు. అనగా యేసు ప్రభువారు సిలువలో కార్చిన పరిశుద్ధ రక్తం ఏంటంటే నూతన నిబంధన. ఆ రక్తంతోనే ప్రభు మనలను శుద్ధి చేసి నూతన నిబంధనకు మనల్ని పాత్రులుగా చేశారని మనం తెలుసుకోవాలి. అయితే ప్రియమైన వారులారా, మనలను దేవుడు నూతనంగా ఎలా మార్చుతాడంటే, యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనంలో రాయబడిన ప్రకారం దేవుడు మనకి నూతన హృదయాన్ని ఇస్తాడు, నూతన స్వభావాన్ని ఇస్తాడు. రాతి గుండెను మనలో నుండి తీసివేసి మాంసపు గుండెని ఇస్తాడు. ఎందుకంటే మనిషి యొక్క హృదయం మార్చబడకపోతే మనిషి యొక్క జీవితం మార్చబడదు.
అందువలన ఏంటంటే దేవుడు యేసు ప్రభువారిని అంగీకరించిన తర్వాత ఆయన మన హృదయాన్ని, మన స్వభావాన్ని మార్చుతాడు. అప్పుడు మన జీవితం యొక్క నడవడి కూడా నూతనంగా కనబడుతుంది, నూతనంగా మార్చబడుతుందని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ప్రియమైన వారలారా, అదే రీతిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19-20 వచనాల్లో వ్రాయబడిన ప్రకారం చూడండి, యేసు ప్రభువారు మన కొరకు నూతన మార్గాన్ని సిద్ధపరిచారు. ఆ మార్గాన్ని ఆయన ఎలా సిద్ధపరిచారంటే, సహోదరులారా, బైబిల్ ఎలా సెలవిస్తుంది? హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19-20 వచనాల్లో, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియు అయిన మార్గము వలన పరిశుద్ధ స్థలములో ప్రవేశించడానికి మనకు ధైర్యం కలిగి ఉన్నదని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. కనుక యేసు ప్రభువారు మన కొరకు నూతన మార్గాన్ని సిద్ధపరిచారు. ఈ నూతన మార్గాన్ని బైబిల్ గ్రంథం మరొక చోట ఇరుకైన మార్గం అని కూడా చెప్తుంది. ఈ మార్గంలోనే మనకు భద్రత, క్షేమం ఉంటుందని మనం తెలుసుకోవాలి. అదే రీతిగా మనలను నూతన పరచుట కొరకు దేవుడు చూడండి తన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు. బైబిల్ గ్రంథంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో ఈ మాట ఉంటది. ఆ మాట ఏంటంటే, మీరు రక్షణ సువార్తను అనగా యేసు ప్రభువారిని అంగీకరించి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత మీరు ముద్రించబడ్డారని బైబిల్ గ్రంథము మనకు తెలియపరుస్తుంది. అదే రీతిగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనములో దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరెరుగరా అని బైబిల్ గ్రంథము మనకు తెలియపరుస్తుంది. కనుక దేవుడు మనలను నూతన పరచడానికి ఆయన ఆత్మ చేత మనల్ని ముద్రించాడు. ఆయన పరిశుద్ధాత్మను కూడా మనకు అనుగ్రహించాడని మనం తెలుసుకోవలసిన వారంగా ఉంటున్నాం ప్రియులారా. అదే రీతిగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనములోను, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనములో రాయబడిన మాటల ప్రకారం జీవవాక్యమును, సజీవమైన వాక్యమును, రెండంచులు కలిగిన బలమైన దేవుని వాక్యాన్ని మనకు అనుగ్రహించారు. ఎందుకొరకంటే మనం అనుదినము దేవుడిచ్చిన నూతనత్వము కలిగి జీవించుట కొరకు దేవుడివి మనకు అనుగ్రహించాడని మనం తెలుసుకోవాలి. అదే రీతిగా బైబిల్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉంది. ఆ మాట ఏంటంటే, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరగటానికి దేవుడు కొందరిని అపోస్తులుగా నియమించాడు, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపరులుగా, కొందరిని ఉపదేశకులుగా ఆయన నియమించాడు. ఇది దేని కొరకంటే దేవుడు మన కొరకు ఇచ్చిన నూతనత్వాన్ని అనుదినము మనం అనుభవిస్తూ జీవించటం కొరకే దేవుడు తన కృపావరములు కలిగిన సేవకులను మనకు అనుగ్రహించాడని బైబిల్ గ్రంథము తెలియపరుస్తుంది. అయితే దేవుడు మనలను నూతన పరచుట కొరకు ఈ కార్యాలన్నీ చేశాడు. అయితే దేవుడిచ్చిన నూతనత్వాన్ని మనం కాపాడుకుంటూ ఈ జీవితాన్ని కొనసాగించాలంటే మనం చేయవలసిన కొన్ని ఉన్నాయి. వాటిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు కూడా మీరు శ్రద్ధగా విని దీవెన పొందండి. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 43వ అధ్యాయము 18వ వచనములో ఉన్నమాట, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకుడి. ప్రియులారా, మీరు యేసు ప్రభువారిని అంగీకరించిన తర్వాత మునుపు మీ జీవితం ఎలా ఉన్నా దేవుడు దానిని లక్ష్య పెట్టడు. కనుక ఏంటంటే గత కాలంలో మీ జీవితంలో జరిగిన ఏ పరిస్థితులను కూడా మీరు గుర్తు పెట్టుకోవద్దు. ప్రియమైన వారలారా, ఈ మాటలు వింటున్న మీరు కూడా ఇంతకు ముందు మీ జీవితంలో జరిగిన ఏ పరిస్థితులను మీరు జ్ఞాపకం చేసుకోవద్దు. దేవుడు ఏది చేయబోతున్నాడో దాని వైపు మీ కనుదృష్టి ఉన్నట్లయితే మీరు దేవుడిచ్చిన నూతనత్వాన్ని అనుదినం కాపాడుకుంటూ కొనసాగించే వారిగా ఉంటారు. అదే రీతిగా మనం చూడండి, దేవుడిచ్చిన నూతనత్వాన్ని అనుదినము మనము అనుభవిస్తూ జీవించాలంటే మనం దేవుని బట్టి మాత్రమే అతిశయించాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో మొదటి కొరింథీ 5వ అధ్యాయము 7వ వచనములో, క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఈ అధ్యాయంలో పౌలు భక్తుడు అంటాడు, దేవునిని బట్టి కాకుండా దేనిని బట్టి కూడా అతిశయించినా అది పులిపిండి లాంటిది అని చెప్పారు. కనుక మనం నూతన పరచబడాలంటే పాతదైన పులిపిండిని తీసివేయాలి. అనగా దేవునిని బట్టి తప్ప మరి దేని బట్టి కూడా మనం అతిశయించేవారుగా ఉండకూడదు. మనం కొన్ని దేవుని బట్టి మాత్రమే అతిశయించేవారు ఉండాలి. ఉంటే మనం ఎల్లప్పుడూ ఆ నూతనత్వం అనుభవిస్తూ జీవించేవారుగా ఉంటాం. అదే రీతిగా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 9వ అధ్యాయము 16, 17 వచనాల్లో యేసు ప్రభువారు చెప్పిన మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎవడును పాత బట్టకు కొత్త గుడ్డ మాసిక వేయుడు, కొత్త బట్టకు పాత గుడ్డ మాసిక వేయుడు. వేస్తే ఏమవుతుంది? చినుగు మరీ ఎక్కువ అవుతుంది, లేదా వెలితి పరుస్తుంది. అదే రీతిగా పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసం ఎవరు వేయరు. వేస్తే ఏం జరుగుతుందంటే ఆ తిత్తులు పిగిలి ద్రాక్షారసము కారిపోతుంది, తిత్తులు పాడవుతుందని యేసు ప్రభువారు చెప్పారు. అయితే ఏం చేయాలి? క్రొత్త ద్రాక్షారసము కొత్త తిత్తులలో పోయాలని ప్రభువు చెప్పారు.
అంటే యేసు ప్రభువారు ఈ మాట చెప్పడం వరకు ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే, స్వనీతి, ఆచార వ్యవహారములతో కూడుకొనిన భక్తి చేసిన వారు మాత్రం దేవుడిచ్చిన నూతనత్వాన్ని ఎప్పటికీ అనుభవించలేరు. కనుక ప్రియమైన వారులారా, మనం స్వనీతిని, ఆచార వ్యవహారాలతో కూడుకున్న భక్తిని విడిచిపెట్టి ఆత్మానుసారమైన భక్తిని చేసినట్లయితే దేవుడిచ్చిన నూతనత్వాన్ని ప్రతి దినము కూడా మన జీవితంలో అనుభవిస్తామని ప్రభు బట్టి మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అయితే నూతనత్వం అనుభవించాలంటే మనం చేయవలసిన మరొక కార్యాన్ని మీ ముందు నేను ఉంచుతున్నాను. అపోస్తలుడైన పౌలు నూతనత్వం కోసం ఆయన చేస్తున్నది మనకు తెలియపరుస్తున్నాడు. దాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12 నుండి 14 వచనాల వరకు చూస్తే పౌలు భక్తుడు అంటాడు, నేను దేని నిమిత్తం పట్టబడ్డానో దాని యొద్దకు నేను చేరాలని మాత్రమే పరిగెత్తుతున్నాను. తర్వాత వెనకనున్నవి మర్చి ముందునున్న వాటి కొరకు గురువైపు చూస్తూ నా ఆత్మీయ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నానని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని చూడండి, దేవుని వైపు నుండి, దేవుని మార్గం నుండి మిమ్మల్ని తప్పించడానికి దుష్టుడు అనేకమైనవి మీ జీవితాల్లో తీసుకొస్తాడు. కానీ ఒకటే, మన గురి మాత్రం ఎల్లప్పుడూ మన ప్రభు వైపు ఉంచి ఈ యొక్క విశ్వాస జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మనం కొనసాగించే వారంగా ఉంటే ప్రతి దినము కూడా ఆ నూతనత్వాన్ని మనం అనుభవించే వారంగా ఉంటాం. ఆఖరిగా ఒక్క మాట మీ వినికిడిలోనికి తీసుకొస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1, 2 వచనాల్లో మనం చూచినట్లయితే చూడండి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు ఆయన మన ఎదుట ఉంచిన పందెములో ఓపికతో పరుగెత్తుదుము అని అపోస్తులుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, ఈ యొక్క విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనము ఎవరిని మాదిరిగా తీసుకుని ఆత్మీయ ప్రయాణం కొనసాగించాలంటే కేవలం యేసు వైపే. ఎందుకంటే పాత నిబంధనలో మనం చూసినప్పుడు ప్రవక్తలు కూడా దేవుని ఉద్దేశాన్ని సంపూర్ణంగా నెరవేర్చలేకపోయారు. ప్రధాన యాజకులు, యాజకులు, నాయకులైన వారు ఎవ్వరు. కానీ ఈ లోకంలో విశ్వాసమునకు ఆధారమైన వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. కనుక మీ విశ్వాసం యేసు ప్రభు మీద ఉంచి ఆయన అడుగుజాడల్లో నడిచినట్లయితే దేవుడిచ్చిన నూతనమైన ఆనందం మీరు పొందుకుంటారని ప్రభు బట్టి మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులకు ఈ విషయాన్ని షేర్ చేసి మీరు దేవుని దీవెన పొందవలసిందిగా ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.